నమస్తే, welcome to iDream media. నేను మీ సౌజన్య. ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చాలా రోజుల నుంచి మనం న్యూస్లు వింటూనే ఉన్నాం. పలానా బ్రాంచ్ నుంచి ఈ ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య, లేదు అంటే విద్యార్థిని ఆత్మహత్య అని వింటూనే ఉన్నాం. అసలు ఆ ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి పిల్లలకి ఆ కైండ్ ఆఫ్ అంటే సూసైడల్ థాట్స్ ఎందుకు వస్తున్నాయి, వాళ్ళకి ఆ టెండెన్సీ ఎందుకు వస్తుంది, ఈ అంశానికి సంబంధించి మనకి ఎన్నో విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ ప్రతిమ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అంటే 10th class వరకు చాలా బాగా చదవడం కానీ లేకపోతే యావరేజ్ స్టూడెంట్స్గా ఉంటారు. సో నెక్స్ట్ ఇంటర్ హాస్టల్స్లో జాయిన్ చేస్తున్నారు మోస్ట్ ఆఫ్ the parents. అంటే ఆ ప్రెషర్ తట్టుకోలేకనా లేకపోతే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా ఈ సూసైడల్ టెండెన్సీ ఉన్నాయని చెప్పేసి అని న్యూస్లో చాలా ఎక్కువ వింటున్నాం. ఎందుకంటే ఆ విద్యార్థి ఆత్మహత్య లేకపోతే ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థిని ఆత్మహత్య ఈ కైండ్ ఆఫ్ ఎక్కువ వింటున్నాం యాక్చువల్లీ న్యూసెస్. సో రీజన్స్ ఏమన్నా అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఆ విద్యార్థులు అందరూ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి లైఫ్ని ఎండ్ చేసేసుకుంటున్నారు సూసైడ్ చేసుకుని. అంటే ఈ టెండెన్సీకి కారణాలు ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
మంచి ఆన్ డేట్ క్వెషన్ తీసుకొచ్చారనిపిస్తుంది. ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్‌ని బట్టి మీరు చూస్తుంటే యూత్ ఎక్కువగా సఫర్ అవుతున్నారు.
అంటే నెలలో 2-3 వినాల్సి వస్తుంది.
అంటే మీకు పిల్లలు 10th grade వరకు మీకు అలాంటి ఎక్కడ వినుండరు. చాలా రేర్ జరుగుతూ ఉంటాయి. ఏదో ఈవెన్ ఫ్యామిలీ ఫ్రస్ట్రేషన్ ఉంటే తప్ప వాడు అలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోరు. ఎక్కడొచ్చేసి రప్చర్ అనేది 15 to 24 years age మధ్యలో మీరు చూస్తే సూసైడల్ టెండెన్సీస్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఈ 10 ఇయర్స్ అంటే 10th class వరకు మనం స్కూల్లో చదివి ఒక డిసిప్లిన్ అంటే ఒక కేరింగ్ ఎన్వైర్న్మెంట్లో ఉంటాం. ఎంత ప్రెషర్ ఉన్నా ఒక గైడెన్స్ ఉంటుంది, పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది. సో ఒక పద్ధతిలో వెళ్తూ ఉంటాం. సడన్గా ఇంటర్మీడియట్ వచ్చేసరికి ఆ వేరియేషన్స్ చూస్తున్నారా? అంటే ఇక్కడ సెటిలింగ్ పీరియడ్ ఒకటి ఉంటుంది, ఇక్కడ చైల్డ్హుడ్ నుంచి ఆల్రెడీ వాళ్ళు అడాలసెన్స్ ఏజ్కి వచ్చేస్తారు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటి అనగానే ఇక్కడ చాలా మందిలో ఒక ప్రెషర్ అన్నమాట. ఇప్పుడు పేరెంట్స్ ఏం అనుకుంటారు, ఇప్పుడు ఇంటర్మీడియట్ రాగానే చూడండి మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది, ఈ 2 ఇయర్స్ అన్నది మీకు చాలా ఇంపార్టెంట్, క్రూషియల్.
క్రూషియల్.
మీరు ఆ బాడీ లాంగ్వేజ్ కూడా ఇది ఇప్పుడు లేకపోతే నీ జీవితం అంతా ఏమైపోతుందో నీకు తెలియదు, మేమంతా చాలా సఫర్ అయ్యి కష్టపడి వచ్చాము అన్న స్టేట్మెంట్స్ చూడండి మన అందరం వాడుతూ ఉంటాం జనరల్లీ మన పిల్లలతో. ఇది సేమ్ సమాజంలో అది వాళ్ళకి ఆటోమేటిక్గా అనమాట. ఇది షఫ్లింగ్ పీరియడ్ అని అంటారు కదా. సో ఈ టైంలో వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంకా లైఫ్ నేను చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు నిజంగా చదివే వాళ్ళు ఉంటారని అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ ఈ ప్రెషర్ మూలాన ఇంకా ఈ ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి. అండ్ ఇది శాండ్విచ్ ఏజ్, కంప్లీట్గా ఇటు అటు కాకుండా మధ్యలో నలిగిపోయే ఏజ్ అనమాట. సో ఇక్కడ లెక్చరర్ సపోర్ట్ పెద్దగా ఉండదు. అంటే టీచర్స్ చెప్పినంత శ్రద్ధగా వాళ్ళ మీద అటెన్షన్ చూపించేది చాలా తక్కువగా. అండ్ ఇంకోటి, వీళ్ళు కూడా ఏంటంటే ఇండిపెండెంట్ కావాలి అని ఒక ఫీలింగ్లో ఉంటారు. అంటే మేము ఆల్రెడీ ఒక అడాలసెన్స్ ఏజ్కి వచ్చాము, మేము టీనేజర్స్, మేము ఏమన్నా చేసినా okay. So constant pressure, immaturity ఒకటి. డిసిషన్ మేకింగ్ అనేది ఒక ప్రాసెస్. మన ఫ్రంటల్ లోబ్ అనేది మెదడుకు సంబంధించిన మెచ్యూరిటీ లెవెల్ ఒక 24-25 ఇయర్స్ తర్వాత అది వస్తుంది మనకంటే. ఒక ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత మనిషికి ఎలా నేను నడుచుకోవచ్చో అన్న అర్థం అనేది తెలుస్తుంది. కానీ ఇది ఇమ్మెచ్యూర్డ్ ఏజ్ కాబట్టి వాళ్ళకి నలిగిపోవటం ఎక్కువ, ఫోర్స్ తీసుకోవటం ఎక్కువ, తట్టుకునే శక్తి ఉండదు. సో దీని మూలాన ఏమవుతుందనంటే ఇంక నేను జీవితంలో పనికిరాను అన్న కాన్సెప్ట్స్ వచ్చేస్తాయి వాళ్ళకి. జీవితంలో పనికిరాని ఎక్కడైతే లో కాన్ఫిడెన్స్ అన్నది మొదలవుతుందో అప్పుడు అంటే ప్రకృతికి విరుద్ధంగా బిహేవ్ చేయడం, ఏ దేనికన్నా తెగించేస్తారు వాళ్ళు, ఏ దేనికన్నా నేను ఇంకా వెనకాడేది లేదు అన్నట్టు ఉంటారనమాట.
అవును.
ఇంకా బ్రెయిన్లో అన్నది అది పడిపోతే మటుకు వాళ్ళు ఇలాంటివన్నీ అటెంప్ట్ చేయటం జరుగుతుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఈ సూసైడల్ అటెంప్ట్ అనేది ఇన్స్టెంట్గా వచ్చేది కాదు, ఇది అంతా బ్యాక్ ఎండ్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఒకటి ఫ్రస్ట్రేటింగ్, ఇది పావర్టీ అంటే పేదరికం ఉండొచ్చు, ఫైనాన్షియల్ ట్రబుల్ ఉండొచ్చు, లేకపోతే లవ్ ఫెయిల్యూర్ మనం వింటున్నాం కదా, ట్రయాంగిల్ లవ్ ఫెయిల్యూర్ అని అంటారు, love failure, general love failure అది. అండ్ then ఇంకోటి వాళ్ళు అంటే పియర్ ప్రెషర్, అంటే వాళ్ళతో వీళ్ళతో కాంపిటీషన్ పెట్టుకోవడం, పియర్ ప్రెషర్, ఇంకా బులీయింగ్, క్లాస్లో ఎంత బులీయింగ్ నడుస్తుందో అసలు వాళ్ళు చెప్పుకోలేరు ఎవరితోనూ. సో ఇలాంటి సందర్భాలు పేరెంట్స్ దగ్గర నుంచి ప్రెషర్ వస్తుంది, టీచర్స్ దగ్గర నుంచి ప్రెషర్ వస్తుంది, కాలేజ్ దగ్గర నుంచి ప్రెషర్ వస్తుంది. అంటే ఈ చదువు అంటేనే మన సిస్టంలో ఏంటంటే ఒక ప్రెషర్ కుక్కర్ లాగా బాయిల్ చేయటం అని అనుకుంటారో ఏంటో నాకు అర్థం కాదు. కానీ చదువుని ఎంజాయ్ చేసుకోవచ్చు, మనం చదువుకోవాలంటే ఆ క్యూరియాసిటీ తెచ్చుకోవాలి అన్న సిస్టమ్ మనకు లేదు కాబట్టి ఇవన్నీ దీనిలో భాగం అన్నమాట. సో ఈ వాతావరణం, ఈ ఎన్వైర్న్మెంట్ ఏదైతే క్రియేట్ చేస్తున్నామో పిల్లలకి, అది డెఫినెట్గా వాడు తట్టుకోలేని ఆ ప్రెషర్. ఇప్పుడు ఇవన్నీ జనరల్ సిచ్యువేషన్స్ అనుకోండి, కానీ మానసికంగా నేను కరెక్ట్గా దాన్ని తట్టుకోలేని శక్తి నాకు లేకపోతే నేనేం చేస్తాను? డెఫినెట్గా ఇలాంటి స్టెప్పే తీసుకుంటాను. సో మనం పడవ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు నేను గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటానా, మధ్యలో దూకేస్తాను?
గమ్యానికనే చూస్తారు.
గమ్యానికి చేరుకోవాలనే చూస్తాను. కానీ ఈ కష్టాలన్నీ ఉడిదుడుకులు నా వల్ల తట్టుకోలేకపోతున్నాను అంటే డెఫినెట్గా వాడు చేసే స్టెప్ ఏంటంటే, సరే ఇంకా నేను పనికిరాను, నేను నా వల్ల కావట్లేదు ఆ ప్రెషర్ తీసుకోవడం. ఎంత వాడు ఫ్రస్ట్రేట్ అయ్యి ఉంటాడు.
ఎంత ఫ్రస్ట్రేషన్లో వెళ్తూ ఉంటారు. సో దాని మూలాన ఏంటంటే ఇంత డ్రాస్టిక్ స్టెప్ తీసుకోవడానికి కూడా చాలా బలమైన కారణం ఉంటుంది. ఒక్కటే కాదు, ఓ కాలేజ్లో ప్రెషర్ పెట్టేస్తున్నారు, వాడు చదవలేకపోతున్నాడు, వీడు సూసైడ్ చేసుకుంటాడని కాదు. వెనకండి చూస్తే ఈ సూసైడ్కి కారణం ఏంటి, కోపానికి కారణం ఏంటి? కోపం వచ్చింది, రియాక్షన్ ఇచ్చాడు, ఓకే, కానీ దానికి కారణం ఏంటి తెలుసుకోవాలి కదా. సో అది జనరల్గా ఈ అబ్జర్వేషన్ అనేది జనాల్లో చాలా తగ్గిపోయిందండి. టీచర్స్లోనూ లేదు, ఇటు పేరెంట్స్లోనూ లేదు.
పేరెంట్స్.
వాడు అసలు ఏం ఫీల్ అవుతున్నాడో, వాడికి అసలు ఏం ప్రాబ్లం ఉందో కూర్చొని మాట్లాడడానికి మన దగ్గర టైం లేదు. వాడు చెప్పుకొని ఏడవడానికి జనాలు లేకపోయింది. జనాభా పెరుగుతుంది, ఏం లాభం? జనాభా పెరుగుతున్నా ఏం లాభం? ఇంకా మనిషి ఒంటరితనాన్నే కదా ఫీల్ అవుతున్నాడు.
అవును.
అందులో యూత్
మోస్ట్లీ ఆ టీనేజర్స్ బాగా ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
ఆబ్వియస్లీ మీకు కావాల్సింది ఆ టైంలో అటెన్షన్ ఇవ్వాలి వాళ్ళ మధ్య. అటెన్షన్ లేకపోతే ఇంకా మనం ఇంత సంపాదించి ఏం లాభం?
అంటే పేరెంట్స్ ఏమనంటే వాడి భవిష్యత్తు కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే చేస్తున్నాను అంటారు. అంటే తెల్లవారి 5-6 గంటల నుంచి రాత్రి 9-10 దాకా చదువుతున్నట్లయితే వాడి భవిష్యత్తు బాగుంటుందా?
అలా అని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఉద్యోగం చేసి పొద్దున్న నుంచి సాయంకాలం 10 వరకు నువ్వు ఒక చోట కూర్చొని ఒకేలాగా నువ్వు ఒకేలా పని నువ్వు చేయగలవా? నువ్వు చేయగలవా? చేయలేవు. మరి చేయలేనప్పుడు నీ కొడుకు మాత్రం పొద్దున్న నుంచి, కొడుకు అవని కూతురు అవని, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు రుద్ది పడేసి వాడిని ఆ బెంచ్ మీద కూర్చున్నట్టు కూర్చొనే ఉండి 20 minutes నీకు లంచ్కి బ్రేక్ ఇస్తానురా, తర్వాత నీకు బ్రేక్ ఇవ్వనంటే ఇది ఎక్కడ హ్యూమానిటీ?
అంటే మధ్యలో ఈవెన్ న్యాచురల్ కాల్స్ వచ్చినా వెళ్ళడానికి లేదంట.
వెళ్ళడానికి కొంతమంది అసలు స్కూల్స్లో అది కూడా ఏదన్నా వింటూ ఉంటే పొరపాటున మిస్ అయిపోతావేమో, ఈ తర్వాత వెళ్ళు, ఇవన్నీ జరుగుతుంటాయి.
టీచర్సే మళ్ళీ చెప్తారు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావద్దు అని అంటారు.
ఇవన్నీ జరుగుతుంటాయి వాళ్ళకి.
మళ్ళీ అవి హోల్డ్ చేసుకోండి, ఇప్పుడు వెళ్తావా, పొద్దున్న
ఇప్పుడే వెళ్తావా, ఎప్పుడు అక్కడికే వెళ్తావా అసలు. ఇవన్నీ ఏంటంటే ఒక చదువు అంటే ఎంజాయ్మెంట్ ఉండట్లేదు, అదేదో రప్చర్ లాగా ఏదో. ఇప్పుడు ఇంత చదువుతున్నామా, ప్రాక్టికల్గా మనం చేసేదేంటి? ఇప్పుడు నేనే ఒక సైకాలజిస్ట్ అనుకోండి, నేను నా సబ్జెక్ట్స్ అంత తిరిగేశాను, ఓ యూనివర్సిటీస్లో ఈ యూనివర్సిటీస్లో అప్లై చేసి చదువుకున్న ప్రాక్టికల్గా నేను అసలు ఏం ఇంప్లిమెంట్ చేస్తున్నానో, నేను చదువుకున్న దానికి దీనికి అసలు లింకే ఉండదు ఒక్కొక్కసారి చేస్తున్న దానికి. మరి మనం ప్రాక్టికల్గా ఎక్కడ ఆలోచిస్తున్నాం, మన సబ్జెక్ట్స్ ఏంటి, మనం థియరీలు ఎంత చదువుతున్నాము, అసలు ఏం చేస్తున్నాము లైఫ్లో, ఒక లైఫ్ స్కిల్ డెవలప్ చేస్తున్నామా పిల్లలకి? ఆ లైఫ్ స్కిల్ అనేది ఎక్కడుంది వాళ్ళకి? అస్తమానం మీకు ఇదే కాన్సెప్ట్ మీద వెళ్తుంటే, అఫ్కోర్స్ ఇప్పుడు ఎన్ఈపి అది ఇది తీసుకొస్తున్నారు, కానీ అది సక్సెస్ అవ్వడానికి కూడా టైం పడుతుంది కదా.
అవును.
సడన్గా ఇవన్నీ మారిపోదు సిస్టమ్స్. సో దాన్ని ఏమో ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారో తెలియదు. కానీ ప్రెషర్ అనేది తీసేయాలి.
అంటే టీనేజర్స్ ఇంతమంది యాక్చువల్గా క్యాలిక్యులేషన్స్లోకి వెళ్తే సంవత్సరానికి ఎంతమంది చనిపోయారని కనుక ఆ ఫిగర్ కనుక తెలిసి, నంబర్స్ కనుక తెలిస్తే షాక్ అవుతాం ఈజీగా.
20% నిజంగా 20% ఆఫ్ యూత్ ప్రతి 1 ల్యాక్లో మీకు యాక్చువల్గా ఒక 100 మంది అన్న ఇట్లాంటి సిచ్యువేషన్ మీద సూసైడ్ కమిట్ చేస్తున్నారు.
అంటే మంత్లీ చూసుకుంటేనే ఈజీగా 3 to 4 members. అవును.
ఎందుకు ఆపకూడదు? మన చేతిలో ఉన్నప్పుడు మనం ఎందుకు వాళ్ళని ఇది చేయనివ్వాలి?
అంటే కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతారు, హోమ్ సిక్, నేను ఇంటికి వస్తాను, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. ఈవెన్ అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఇక్కడ అసలు బాగాలేదు, హాస్టల్ రూమ్స్ కానీ ఏమైనా ఫుడ్ అస్సలు బాగాలేదు, పెట్టమన్నా పెట్టరు, హాఫ్ బాయిల్డ్ పెడతారు, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను వచ్చేస్తాను ఇంటికి అని చెప్పినా కానీ పేరెంట్స్ అస్సలు పట్టించుకోవట్లేదు, అసలు కేరే చేయట్లేదు వాళ్ళ మాటలు. వీడింత చదవడానికి ఎస్కేప్ అవడం కోసం ఇదంతా చేస్తున్నారు.
ఎస్కేప్ అవుతున్నాడు అని. అలా కూడా అనుకుంటారమ్మా, డబ్బులు కడుతున్నాం కదా, నువ్వు కొన్నాళ్ళకే కదా, నీ భవిష్యత్తే బాగుంటుంది కదా, వాళ్ళు వదలకపోతే ఎందుకు వస్తావు ఊరికే అంటే ఇటు వాళ్ళకి చెప్పుకోలేదు. ఇప్పుడు డబ్బు ప్రెషర్, ఇక్కడ ఎమోషనల్ స్టఫ్ రుద్దుతున్నాము అని అంటే, మేము డబ్బు సంపాదిస్తున్నాము, నువ్వు చదువుతున్నాడు, ఎంత కష్టపడితే కానీ మాకు రాదు, నువ్వు ఇప్పుడు ఇలా వచ్చేస్తావని అంటే అక్కడ చదువు ఏమైపోవాలి, నువ్వు చదువు. సో ఈ ఎమోషనల్ ఆస్పెక్ట్తో వీడిని తంతు ఉంటే వీడెక్కడికి వెళ్తాడు?
కానీ తర్వాత ఫైనల్ వాళ్ళు ఉండట్లేదు, అసలు భూమి మీదే ఉండట్లేదు.
అంతే మరి. నువ్వు సంపాదించిన దానికి అర్థం ఏంటి? వాడి కోసం సంపాదిస్తున్నావు, వాడి కోసం చేస్తున్నాను అని చెప్తున్నావు, మరి వాడు సంతోషంగా లేడనంటే ఇంకా నీ సంపాదనకు అర్థం ఏంటి?
అవును.
కరెక్టే కదా.
ఆబ్వియస్లీ. అంటే ఈ చిన్నది పేరెంట్స్ ఎందుకు మర్చిపోతున్నారు? ఏం చేసినా పిల్లల కోసమే అనే ఒక ఆస్పెక్ట్లోనే థాట్ ప్రాసెస్లో ఉంటారు. బట్ వాళ్ళు అంటే తెలుసో తెలియకో చేస్తున్న దానికి పిల్లలే ఉండట్లేదు అక్కడ. మరి ఇంకా ఎందుకు ఇదంతా?
<laughs> అది మీరు పేరెంట్స్నే అడగాల క్వశ్చన్. అది మీరు పేరెంట్స్నే పిలిపించి అడగాలి, ఎందుకు చేస్తున్నారు ఆ పని అని. ఎందుకు చేస్తున్నారు అని నన్ను అడిగితే I think back ఎండ్లో వాళ్ళకి వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ జీవితం, వాళ్ళు పడుతున్న కష్టం, ఇవన్నీ వరుసగా వాళ్ళ చుట్టూను తిరుగుతూ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళల్లోనూ ఒక భయం ఏర్పడుతుంది, నాలాగా అవుతాడేమో. ఇప్పుడు మా పని మనిషి ఉందండి, తనకి ఒక అమ్మాయి ఉంది. ఇప్పుడు ఏంటంటే తను హాస్టల్లో ఉంటుందన్నమాట. నెలకు ఒక్క రోజు పంపిస్తారట అమ్మాయిని, ఒక్కరోజు.
ఓకే.
పైగా ఎంత వరి అవుతుందంటే చిక్కిపోయింది చిక్కిపోయింది అని అంటూ ఉంటుందే తప్ప తీసుకొచ్చి హే చదివితే చదివింది లేకపోతే లేదు, ఇది ఏం చదువు, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు అని అనుకుంటుందా? నా జీవితంలాగా ఆ అమ్మాయి జీవితం అవ్వకూడదండి, నేను చాలా కష్టపడుతున్నాను కదా, తను చదువుకొని పైకి రావాలి అని. ఈ ఆశ ఉండడం ఏమీ అబ్నార్మల్ కాదు కదా వాళ్ళకి.
అవును. అవును.
వాళ్ళకున్న సంపాదనలో వీళ్ళు ఏదో చదువుకోవాలి, పైకి రావాలి అని అనుకుంటారు, తప్పు లేదు. కానీ ఎక్కడ స్టాప్ చేయాలి అని అంటే ఎప్పుడైతే మీకు అనిపిస్తుందో మీ పిల్లలు ఆనందంగా లేరు అని, అప్పుడు మీరు కొంచెం వెనకడిగేస్తే బాగుంటుందేమో, వాళ్ళతో అసలు రీజన్ అడిగితే బాగుంటుందేమో, అసలు వాళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవడంలో తప్పేంటి?
కదా!
అవును.
ఇప్పుడు మీరు మా కోసం చేస్తున్నారు కాబట్టి మా ఆనందం ఏంటో తెలుసుకోండి ఫస్ట్. సో నువ్వు దేంట్లో సుఖపడతావు అన్నది ఇంపార్టెంట్ కదా! అది కొన్ని కొన్ని ఇంటరాక్షన్స్ వాళ్ళకి కావాలి. అలా లేనప్పుడు ఇదిగోండి ఇలాంటి అఘాయిత్యాలకి వాళ్ళు డెఫినెట్గా పాల్పడుతూ ఉంటారు. డెఫినెట్గా.
అవును. ఫ్యామిలీ నుంచి kind of emotional support or else mental support ఏదైనా అనొచ్చు.
Support ఉండాలి. ఎగ్జాక్ట్లీ.
అది లేనప్పుడు సో ఆబ్వియస్లీ గ్యాడ్జెట్స్ ఉంటాయి, లైక్ మొబైల్స్ ఉంటున్నాయి ఈజీగా, సో సోషల్ మీడియాలో ఉంటున్నారు.
అది కోపింగ్ అప్ అమ్మ. ఈ ఈ మెకానిజం అనేది ఇప్పుడు ఒక బాధ నుంచి తప్పించుకోవాలనంటే ఫస్ట్ ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా, ఇది కోవిడ్ పీరియడ్ నుంచి చూడండి, ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా ఉన్నా మనం ఇంట్లో అడ్జస్ట్ అయిపోయాం. ఆ టైంలో ఎక్కడ తప్పించుకోవడానికి మనకి అవకాశం లేకుండా పోయింది. అప్పట్లోనే చాలా సూసైడల్ థాట్ అటెంప్ట్స్ జరిగాయి. అన్నీ ఆల్మోస్ట్ లైక్ 2020 నుంచి పెరిగిపోతూనే ఉన్నాయి. ఎందుకు అని అంటే అందరినీ ఫేస్ చేయాల్సి వచ్చేది ఇంట్లో ఉండి, రైట్? తప్పించుకునే మార్గాలు పిల్లలకి ఏంటి? పబ్బులకి వెళ్ళటం, సెల్ ఫోన్లు పట్టుకోవటం, క్లాసులు ఎగ్గొట్టడం, ఫ్రెండ్స్తో షికార్కి వెళ్ళటం, కాలేజ్లు బంక్ కొట్టడం. ఇవన్నీ ఎక్కడ చేశారు వాళ్ళు? చేయగలిగారా? చేయలేకపోయారు. అక్కడి నుంచి ఆ సిచ్యువేషన్ చూసారు, అవన్నీ కోపింగ్ మెకానిజమ్స్ అన్నమాట. ఇవన్నీ తప్పించుకోవడానికి ఇవన్నీ ఇప్పుడు డ్రగ్స్ అని వేసుకుంటున్నారు. ఎందుకు చేస్తారు? ఏదో తప్పించుకోవాలి అంతే, ఈ బాధ నుంచి బయటపడాలి. సో దానికోసం వాళ్ళు వెతుక్కుంటున్న సమాధానాలు అనమాట అవన్నీ. So that is how it works like. So అవన్నీ లేకపోగా అవన్నీ ఇప్పుడు కాలేజ్ హాస్టల్ అనుకుంటూ రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడ పరిగెడతారు? ఎవరితో షేర్ చేసుకుంటారు అక్కడ? అందరి పరిస్థితులు అంతే కదా.
కొన్ని ఆ హాస్టల్స్ ఏమన్నా లక్షలు లక్షలు కడుతున్నారు పేరెంట్స్, ఎవరు కాదు అనట్లేదు. తీరా చూస్తే ఆ రూమ్స్ అంత వర్తి ఉన్నాయా అంటే అస్సలు లేదు. వేరే వాటితో పోల్చుకుంటే
అసలు పేరెంట్స్ వచ్చి చెక్ చేయాలమ్మా. నా పిల్లలు అది మేనేజ్మెంట్ అలౌ చేయట్లేకపోతే అక్కడ బయట లోపల ఏదో ఉంది అని కదా తెలుసుకోవాలి.
మేనేజ్మెంట్ అలౌ చేయట్లేదు.
చెక్ చేయకపోవటం ఏంటి అసలు? చూడకపోవటం ఏంటి అసలు?
అంటే మా రూల్స్ ఒప్పుకోండి, మిమ్మల్ని మేము పంపించమని చెప్పేసి మేనేజ్మెంటే కొన్ని వీడియోస్లో నేను చూశాను. రీసెంట్గా అందరికీ తెలిసిందే, ఎవరైతే రిగార్డింగ్ డిపార్ట్మెంట్ పర్సన్ ఉన్నారో లేడీ వెళ్ళి చెక్ చేయడం, ఆవిడ వీడియోస్ బయటికి రిలీజ్ చేశారు.
అసలు భలేవారే వీళ్ళు చెప్తున్నారు.
సో
ఒక అమ్మాయిని అబ్బాయిని పెళ్లి చేసేటప్పుడు వాళ్ళ చుట్టూరా ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా తవ్వేస్తూ ఉంటాం కదా. వాళ్ళు ఎలాంటి వాళ్ళ, వీళ్ళు ఎలాంటి వాళ్ళ, వీళ్ళ కాస్తులు ఎంత ఉన్నాయి, వాళ్ళ కాస్తులు ఇంటికి వెళ్ళి చెక్ చేయటం, వాళ్ళ ప్రవర్తనలు చూడటం, ఇన్ని చేస్తూ ఉంటాం. చదువు దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇవన్నీ అవసరం లేదా?
అంటే మేము డబ్బులు కడుతున్నాం వెళ్ళి చదువుకో అని చెప్పి పిల్లలకి చెప్తున్నారు. చెక్ చేయడం అనేది అరే అక్కడ వాష్రూమ్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, అసలు ఉండడంలో బాగాలేదు, అంటే బెడ్స్ కానీ.
మరి అది కాదు కదా కరెక్ట్. ఫుడ్ బాగాలేదా, అసలు పిల్లలు అట్మాస్ఫియర్ ఎలా ఇస్తున్నారు, లెక్చరర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం, ప్రిన్సిపల్తో ఇంటరాక్ట్ అవ్వడం, ఫ్రెండ్లీగా ఎన్వైర్న్మెంట్ ఉందా లేదా తెలుసుకోవటం, ఇవన్నీ ఎందుకు చెక్ చేసుకోరు?
అంటే ఏమనంటే సింపుల్ గా మేనేజ్మెంట్ నుంచి, అడ్మిన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది, మేము అలౌ చేయమండి పేరెంట్స్ ని.
అలౌ చేయకపోతే మరి ఆ కాలేజ్ కూడా వేస్ట్. నన్ను అడిగితే మీరు అసలు జాయిన్ చేయకూడదు. ఏ ఇంకో ఆప్షన్స్ లేవా? మీరు అక్కడ ఉండి చదవాల్సిన అవసరం ఏంటి? ఇంకో ఆప్షన్స్ లేవా? ఊరు నుంచి వస్తున్నారు అంటున్నారు. ఊరు నుంచి సదుపాయాలు కావాలంటే మరి కొన్ని చోట్ల వాళ్ళు ఓకే, హాస్టల్కి అలవాటు పడాలి. కానీ ఇట్లా రూమ్ తీసుకొని ఒక నాలుగైదు మంది ఉంటారు కదా, అలాంటివి ఉండి డే స్కాలర్ స్కూల్లోనే, కాలేజ్లోనే జాయిన్ చేస్తే బెటర్ కదా, రాదర్ దాన్ అది ప్రిఫర్ చేయటం కన్నా. తెలుసు, 4, 4, 5, 5:30, 4 ఓ క్లాక్కి పిల్లల్ని లేపి మరి రుద్ది చదివిస్తారు అని కూడా వింటూ ఉంటాం మనం. అది ఎంత కరెక్ట్ అమ్మా అసలు? ఆ ఏజ్లో వాళ్ళకి అవన్నీ అనిపిస్తాయా? కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా వాళ్ళకి కావాలి. కానీ ఎవరు ఆలోచిస్తారు అవన్నీ? అవసరం లేదు, ఆడు చదవాలి, చదవాలి, అంతే. ఆ 2 ఇయర్స్ టార్గెట్.
అంటే ఆ టీనేజ్ ఎవరైతే ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నారో వాళ్ళల్లో ఈ సూసైడల్ టెండెన్సీ కనుక తగ్గాలి అని అనుకుంటే ఏం చేస్తే బెటర్ వాళ్ళు?
నేను అంటాను, సూసైడల్ టెండెన్సీస్ తగ్గాలని ఫస్ట్ ఆలోచించకూడదు. సూసైడల్ టెండెన్సీస్ వస్తున్నప్పుడు దాన్ని ఎలా పసిగట్టాలన్నది ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, పిల్లలు హ్యాపీగా లేరు అని అంటే మనకి ఎన్వైర్న్మెంట్ ఈజీగా పేరెంట్స్కి తెలిసిపోతుంది. ఒకడు మామూలుగా క్లాస్లో వేరేగా కూర్చున్నాడు, ఒంటరిగా కూర్చున్నాడు అని అంటే, వాడు ఎందుకురా నువ్వు ఒంటరిగా కూర్చున్నావు అన్న హ్యూమన్ మనకి ఇంగిత జ్ఞానం, మన బ్రెయిన్ అయితే పనిచేస్తుంది కదా. మనం బిహేవియర్, రోజు ఉన్న బిహేవియర్ కంటే వాడు తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అని అంటే ముందుగా పేరెంట్స్కి తెలియాలి. తర్వాత స్కూల్లో, కాలేజెస్లో టీచర్స్కి కూడా అర్థం అవ్వాలి. అండ్ then వాడిని కాన్స్టెంట్గా పిలిచి మాట్లాడడం నేర్చుకోవాలి, అసలు ఏం ఫీల్ అవుతున్నాడు. అండ్ ఈ డిప్రెషన్ టెండెన్సీస్ ఎలా ఉంటాయంటే స్లీప్లెస్ నైట్స్, ఇన్సోమ్నియా అంటాము. ఇన్సోమ్నియా, హైపర్ ఇన్సోమ్నియా, ఈదర్ పడుకుంటూనే ఉంటారు, లేక పడుకోకపోవడం రాత్రంతా. అండ్ నడిచేటప్పుడు కూడా బాడీలో ఎక్కడ చలనం అనేది ఉండదు. It's like completely freezed అనమాట. ఏదో ఇంకా వెళ్ళాలి. అండ్ ఒంటరిగా ఉండడం, ఎవరితో మింగిల్ అవ్వకపోవటం. అండ్ మీకు ఎప్పుడన్నా చూడండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే మాకు అంటే స్టమక్లో ప్రాబ్లం ఉంది, యాసిడిటీ రిఫ్లక్స్ ఉంది అంటే ఫస్ట్ సైకాట్రిక్ దగ్గర పంపిస్తారు వాళ్ళు. ఎందుకంటే నిజంగా డిప్రెషన్ సైన్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా అవన్నీ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ గట్ ఫీలింగ్ అంటే మీ ప్రతి మూమెంట్, ప్రతి బాడీ, మీ మూమెంట్స్ బాడీలో కూడా అబ్జర్వ్ అవుతూ ఉంటాయి కదా. సో ఇది మెంటల్గానే కాదు, ఫిజికల్గా కూడా మన ఎఫెక్ట్ చేస్తుంది. సో ఫస్ట్ ఆ సిమ్టమ్స్ అన్నీ మనకు రెగ్యులర్గా కనిపిస్తున్నప్పుడు, ఎక్కడైతే ఇప్పుడు లేడీస్లో అయితే వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ అనేసి, లేకపోతే రెగ్యులర్గా మెన్సెస్ సైకిల్ రాకపోవటం అనేది, ఇవన్నీ ఉన్న వాళ్ళు ఫస్ట్ జనరలైజ్ చేసేది ఏంటంటే, ఇట్లా ఏమన్నా ఆలోచిస్తున్నావా, స్ట్రెస్ ఫీల్ అవుతున్నావా, ఓవర్ థింకింగ్ చేస్తున్నావా ఏదైనా. మీరు డాక్టర్స్ అడిగే క్వశ్చన్సే ఇవి. మరి ఎందుకు అడుగుతారు? మానసికంగా మనకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టే కదా, ఏదో వెళ్తున్నాము స్ట్రెస్ లెవెల్స్లో అన్నట్టే కదా. ఇవన్నీ చూస్తున్నప్పుడు పేరెంట్స్ ఫస్ట్ అలర్ట్ అయిపోవాలి.
అసలు పేరెంట్స్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే అమ్మాయిల విషయంలో నువ్వు సరిగ్గా ఏం చేయట్లేదేమో, అసలు ఏం చేసావు, ఏం చేస్తున్నావు, ఎందుకు పీరియడ్స్ రావట్లేదు,
ఈ అనుమానం ఎక్కువైపోతుంది, తిట్లు ఎక్కువైపోతాయి.
కానీ
అసలు
అందుకని సగం చెప్పడం మానేస్తున్నారు కూడా.
చాలా ఉందండి.
అడిగినా గానీ వచ్చేస్తున్నాయి అమ్మా అనేసి, రాకపోయినా వచ్చేస్తున్నాయని అది డ్రాగ్ ఆన్ అయిపోవడం, అది ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడంతో ఇంకొక ఎక్స్ట్రా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి.
ఇర్రెగ్యులర్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి వాళ్ళకి. నువ్వు పట్టించుకోకపోవడం యాక్చువల్లీ ఆ ఏజ్ వాళ్ళకి చెప్పుకోవాలంటే పేరెంట్సే ఉంటారు. ఇప్పుడు అందుకని ఫ్రెండ్స్ వెళ్తా, ఫ్రెండ్స్ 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 అని అయిపోయారు. ఇప్పుడు పేరెంట్స్ అక్కర్లేదు. మరి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి, ఎందుకు ఇంట్లో ఉండట్లేదు, ఎందుకు ఫ్రెండ్స్ అని ఎగబడుతున్నారో జనాలు అని.
పేరెంట్స్ ఒకసారి ఆలోచించాలి.
పేరెంట్సే ఆలోచించుకోవాలి ఇవన్నీ. సో అప్పుడు ఉన్నప్పుడు మీరు ఇలా ఫస్ట్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించటం కానీ, వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం. తల్లిదండ్రులకు మించిన సైకాలజిస్టులు ఇంకెవ్వరు లేరమ్మా ప్రపంచంలో. వాళ్ళ తప్ప పిల్లలు ఇంకో బ్యాక్ ఎండ్ వాళ్ళకి ఇంకో ఫస్ట్ హెల్ప్ లైన్ ఎవరైనా కోరుకుంటారు అంటే ఫస్ట్ తల్లిదండ్రులనే అప్రోచ్ అవుతారు ఎవరైనా అంతే. సో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండి
కానీ వాళ్ళే సపోర్ట్ ఉండరు, వదిలేస్తారు పట్టించుకో, వీడింతే ఎప్పుడు ఇలాగే చెప్తాడు, ఎస్కేప్ అవడానికి.
అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను. సో ఇది కొంచెం వాళ్ళని వాళ్ళు ట్రైన్ చేసుకోవాలి. ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చిన పరిస్థితి ఇంతేనంటే అది తప్పు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేంజ్ అవ్వాలి. వాళ్ళు చేంజ్ అయ్యి పిల్లల్ని చేంజ్ చేయడానికి ట్రై చేయాలి. ఏదైనా వాళ్ళు మనలోంచి వచ్చారు కాబట్టి మనం వాళ్ళని కంట్రోల్ చేసే అంత శక్తి మనకు ఉంటుంది. వాళ్ళలోంచి మనం రాలేదు కదా. సో తేడాని మనం అర్థం చేసుకోవాలి. This is how I say. So me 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 actually మీ ప్రవర్తనలే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటారు. మీ మిర్రర్ ఇమేజెస్ అమ్మా పిల్లలంటే, ఇంకోళ్ళు ఎవళ్ళో కాదు కదా. మిమ్మల్ని చూసి పెరుగుతారు కాబట్టి మీరేంటో మీలాగే, I mean to say మీ అద్దమే కనిపిస్తుంది వాళ్ళలో. సో జెనెటికల్లీ నిజంగా మీ ఫ్యామిలీలో కూడా డిప్రెషన్ సైన్స్ ఎవరికైనా ఉండుంటే, సూసైడల్ అటెంప్ట్ ఎవరైనా చేసుకున్నారు అంటే ఫస్ట్ మీ పిల్లల ముందు మీరు అలర్ట్ చూపించాలి. డెఫినెట్గా వాళ్ళకి ఆ సిమ్టమ్స్ ఆ ఇది అనేది వస్తాయి. సో అది మాత్రం చూసుకోవాలి. ఇటీవల కేసు వచ్చింది అదే. ఆ అబ్బాయి నిజంగానే అతనికి ఒక సిమ్టమ్ లేదు, అతనికి డిప్రెషన్ ఉంది, స్కిజాయిడ్ ఉంది, అండ్ then anxiety issues ఉన్నాయి, ఎంఆర్ ఉంది. ఇంత దాంట్లో ఆ అబ్బాయిని పెద్ద కాలేజ్లో వేశారు. అతను ఇంజనీరింగ్ ఏదో చేస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు ఇంజనీరింగ్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు ఇంజనీరింగ్ సక్సెస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేస్తాడు?
కష్టం.
చేయలేడు, చేయలేడు. దాంట్లో టీచర్స్ పెట్టే ప్లే నువ్వు వేస్ట్, నువ్వు అసలు పనికిరావు అని. అలాగే పిల్లల్లో ఏం ఇమేజ్ ఉంటుంది, అబ్బా వీడితో ఎవడు మాట్లాడతాడు. I ఐసోలేట్ చేసేయడం అన్నమాట.
ఇంకా లెక్చరర్స్ అలా తిడుతుంటే ఇంకా స్టూడెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయలేరు యాజ్ అ ఫ్రెండ్ గా.
పేరెంట్స్ కూడా తిడతారు, ఇటు వీళ్ళు తిడతారు, ఇటు వాళ్ళు తిడతారు. ఆ అబ్బాయి ఎంత ఫ్రస్ట్రేషన్లో రావాలి. సూసైడల్ అటెంప్ట్ వాళ్ళకి అక్కడి నుంచి థాట్ రావాలి కదా, ఇంకా నేను దేని పనికి వస్తాను, ఎవరికి పనికిరాను. మన ఇమేజ్, మన ఐడెంటిటీ అన్నది అవతలాడు మన మీద ఇచ్చే ఫీడ్బ్యాక్ని బట్టే మనం చిన్నప్పటి నుంచి చేసుకుంటాం.
హోప్ సో.
<laughs>
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఈ మధ్య కాలంలో నెలలో ఈజీగా 3 to 4 suicide news వినాల్సి వస్తుంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి సంబంధించి. సో బీటెక్లో కూడా ఉన్నారు, బట్ మోస్ట్లీ మనకి ఇంటర్మీడియట్ పీపుల్ అంటే టీనేజర్స్ నుంచి ఎక్కువ న్యూస్లు వింటున్నాం కాబట్టి ఇవి తగ్గాలి, ఇవి తగ్గాలి అంటే పేరెంట్స్ ఆలోచన మారాలి అంటున్నారు అందరూ కూడా. హోప్ సో వాళ్ళు మారుతారు. పేరు మోసినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అని కాకుండా పిల్లలు ఎక్కడ కంఫర్టబుల్గా చదువుతారు ఏంటి అనేది ఆలోచించుకుని వాళ్ళ భవిష్యత్తు కోసమే కాబట్టి మారుతారని ఆశిద్దామండి. Thank you so much Prathima గారు.
Thank you అండి. Thank you.